Mahila Shakti canteen జిల్లాలోనే మొట్టమొదటిసారి మన మల్లంపల్లి మండల కేంద్రంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మన ప్రభుత్వం రాగానే సీఎం గారు ప్రతి మహిళను కోటీశ్వరురాలుగా చేయాలనే లక్ష్యంతో revanth reddy గారు నాకు ఈ బాధ్యతను ఒప్పజెప్పడం జరిగింది. వాస్తవానికి రాష్ట్రంలో కూడా మహిళలకు సంబంధించినటువంటి మరి ఈ శాఖ నా దగ్గరే ఉంది. దాంతో మనం ఒక 17 రకాల వ్యాపారాలను మహిళలకు ఇవ్వాలని గుర్తించి మరి దానిలో భాగంగా mahila shakti క్యాంటీన్స్ కావచ్చు, ఇట్లా వివిధ రకాల వ్యాపారాలు కావచ్చు. మరి ఒక 20 ఎకరాల భూమి ఉంటే మనకు సోలార్ ప్లాంట్ కూడా పెట్టబోతున్నాం. మనం ఇక్కడ దొరికితే కలెక్టర్ గారు తొందరలోనే ఐడెంటిఫై చేస్తే మహిళా సమాఖ్యకి ఇస్తే మండలంలో కానీ మన గ్రామాలలో కానీ ఇస్తే వాళ్లకు మంచి ఆదాయం వస్తుంది. దాంతో మీకు ఏం ఖర్చు ఉండదు. అదే విధంగా ఏ రకమైనటువంటి బిజినెస్ మనకి ఊర్లలో అవకాశం ఉంటే ఆ యొక్క బిజినెస్ ను ఏర్పాటు చేసుకోవాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మనం ఇవాళ మహిళా గ్రూపులలో మరి మనకు అవసరం ఉన్నప్పుడు 1 లక్ష 2 లక్షలు తీసుకుంటున్నాం, అది వివిధ ఖర్చులకు వాడుతున్నాం. కానీ మళ్ళీ అవి ఎట్లా కట్టుకోవాలి అంటే కష్టమవుతుంది. కాబట్టి ఆ తీసుకున్న అప్పును ఏదో ఒక పని ఇట్లాంటి వ్యాపారం కోసం కనుక పెట్టుబడిగా పెడితే అది 4 రూపాయలు ఆదాయం వస్తుంది, తెచ్చిన అప్పు కట్టుకోగలుగుతాం. వడ్డీ ఎట్లా ప్రభుత్వమే, మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి భారం పడకుండా ఆ వడ్డీని మనమే బ్యాంకులకు కడుతున్నాం. మనకు వడ్డీ పడుతుంది కానీ మీ మీద వేయట్లేదు, గవర్నమెంట్ మోసి ఆ వడ్డీని మనం పూర్తిగా ప్రభుత్వమే కడుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో ఈ రోడ్డు, ఈ mulugu ఇంకా బిజీ ఉంటుంది, చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ వస్తున్నాయి. మనకు ఇప్పుడు రామప్ప టూరిజం ఉంది, అదే విధంగా సెంట్రల్ యూనివర్సిటీ, ట్రైబల్ యూనివర్సిటీ కూడా మరి శాంక్షన్ అయింది. మనం ఇప్పుడు పనులు కూడా మొదలు పెట్టుకున్నాం. మరి మెడికల్ కాలేజ్ కూడా మొన్ననే మనకు పూర్తి స్థాయిలో మన కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి మన సీఎం గారు, అదే విధంగా మన మినిస్టర్, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, క్రిస్టియానా మన సెక్రటరీ హెల్త్ వారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి డాక్టర్లు, ప్రొఫెసర్లు లేకుంటే మన వెనుకబడ్డ ప్రాంతానికి ఇచ్చి ఇలా మన మెడికల్ కాలేజీ శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో, ఈ కృషిలో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారికి, మరి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా మన mulugu తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ కూడా ఇప్పుడు మనకు శాంక్షన్ అయింది.